ప్రొద్దుటూరులో అరాచకం, భయం, నోరెత్తి మాట్లాడితే జైలుకు పంపుతారేమో అనే భయం, లేదంటే అమాయకుల్ని ఒక అనామకుణ్ణి భయభ్రాంతులు సృష్టించేదానికి అందరి సమక్షంలో సాక్షాత్తు ప్రభుత్వ ఉద్యోగి రాధారాణి చైర్పర్సన్ సారీ కమిషనర్ గారి సమక్షంలో మర్డర్ చేస్తే దేవుడి సాక్షిగా అమ్మ సాక్షిగా నాకు తెలియదు అంటాడు. వాళ్ళ బావమరిది ఎక్కడే ఉన్నాడు, నరికినారు, చంపినారు. మున్సిపల్ హై స్కూల్ గ్రౌండ్ గురించి చెప్పినాడు. అయ్యా అది పిల్లు వేసింది నేను, పిల్లు వేసినా కాబట్టి నా మీద కక్షతో పగతో నాది కొత్త సూపర్ మార్కెట్ మూడే మూడు నెలలు మూడు రోజులకు మూపించి పారేసినాడు. ఒక కోటి అరవై రెండు లక్షల రూపాయలు పోగొట్టుకున్న గణనీయుడు నేను. అటువంటి అరాచకుడు ప్రజలు రే బాలచంద్రారెడ్డి సూపర్ మార్కెటే మూసుకున్నారు కదా, ఇక మా పరిస్థితి ఏమిటి అనేటువంటి భయాందోళనకు ఇదొక నిదర్శనం. రాచమల్లు గారు నోరు ఎత్తుతే మా అమ్మ మా నాయన పుట్టలే. నీ సరక దగ్గర ఎందుకయ్యా ఈ మాటలు? మీ అమ్మకు మీ నాయన పుట్టకపోతే ఎవరికి పుట్టావు నువ్వు? అవమానం, అవమానం. నోరెత్తితే నేను ఇల్లు మీద కట్టించకపోతే రేపు రాబో రెండు వేల నాలుగు ఎలక్షన్లలో మీ ముందుకు రానయ్యా, మరి ఎట్లా వస్తానవయ్యా అంటే దాంట్లో కూడా ఒక మాట అన్నావు. వీడియోలు ఉన్నాయి, విజు విజువల్స్ ఉన్నాయి. ఆ విజువల్స్ టీవీ యూనిట్ పెట్టిట్టు ఏమన్నారు తెలుసా? నేను ఇలా ఇల్లు కట్టించకపోతే నేను మా అమ్మ నాన్నకు పుట్టలేదు అని అన్నాడు. పోనీ నీ సరక దగ్గర ఎవరికి పుట్టావయ్యా నువ్వు? నాకు అర్థం కదా.